పెద్దపల్లి జిల్లా ఓదెల మండలంలోని కొలనూరు గోరపల్లి గ్రామంలో సింగిల్ విండో ఐకేపీ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన వడ్ల కొనుగోలు కేంద్రాలను పెద్దపల్లి ఎమ్మెల్యే చింతకుంట విజయరమణారావు స్థానిక నాయకులతో అధికారులతో కలిసి ప్రారంభించారు. ఎమ్మెల్యే విజయరమణారావు మాట్లాడుతూ ప్రభుత్వం ఏర్పాటు చేసిన కొనుగోలు కేంద్రాలను రైతులు వినియోగించుకుని ప్రభుత్వం ఇచ్చే మద్దతు ధర పొందాలన్నారు. రైతులు వడ్లను ఆరబెట్టి 17% లోపు తేమ ఉండేటట్లు చూడాలని కోరారు. ఈ కార్యక్రమంలోని single window chairman Alla Suman Reddy, Congress party మండల అధ్యక్షులు మూల ప్రేమ్సాగర్ రెడ్డి, ఓదెల మల్లన్న, ఆలయ చైర్మన్ చీకట్ల మొండయ్య, ఓదెల మాజీ సర్పంచ్ ఆకుల మహేందర్, కాంగ్రెస్ పార్టీ నాయకులు బైరి రవి రెడ్డి, రజనీకాంత్ గౌడ్, గోపు నారాయణ రెడ్డి, రాహుల్ గౌడ్, భాస్కర్ రెడ్డి, ఢిల్లీ శంకర్, అరుణ్, రైతులు, గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు.
ఓదెల మండలంలోని Kolluru IKP single window, Goparpalli IKP కేంద్రాలను ప్రారంభించుకోవడం జరిగింది.
ఉన్నది ముందర రా.
అదేవిధంగా కొల్లూరు ముదిరాజుల ఆరాధ్య దైవమైనటువంటి పెద్దమ్మ దేవాలయ విగ్రహ ప్రతిష్టలో కూడా పాల్గొనడం జరిగింది. మరి వడ్లకు సంబంధించి వారు ఇక్కడ ఉన్నటువంటి మా single window chairman Suman Reddy గారు, మిగతా నాయకత్వం అంతా కలిసి మిగతా సెంటర్లు ఎక్కడెక్కడ అర్జెంట్ ఉన్నా ఎక్కడెక్కడ అవసరం ఉన్నా ప్రారంభించుకుంటారు. ఎందుకంటే అంతా మన రేపు ఎల్లుండి కూడా కొంత వర్షాలు అని చెప్పి వాతావరణ శాఖ వాళ్ళు చెప్తూ ఉన్నారు. రైతులను కోరేది ఏంటంటే కటింగ్ అనేది లేదు, దాని గురించి మీరు మర్చిపోండి. కాకపోతే పోయినసారి కూడా గిట్లే మనం తడిసిన వడ్లను కూడా బాయిల్ చేసి చేయగలిగినాం. కానీ ఈసారి కూడా ఏంటంటే 41 జోకుతున్నాం పోయినసారి లెక్కనే. 350 తాలు తప్ప కింద 650 గ్రాములు సంచి కింద వెయిట్ పెడతా ఉన్నాం. ఇవి ఫోను మన 41 కిలోల 40 కిలోలే రైతుకు ఇది ఎంఎస్పి మద్దతు ధర వస్తుంది.